దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందరూ బాగున్నారా? భయపడవద్దండి, ధైర్యంగా ఉండండి. విశ్వాసంతో ప్రభు పాదాల చింత ప్రార్థించండి. ప్రతిరోజు ఉదయకాలం లేచి ప్రభు పాదాల చింత ప్రార్థించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను తప్పకుండా చదవాలి. దేవుని వాక్యం చదువుతున్న ప్రతిసారి దేవుడు మనకు జ్ఞానమును, తెలివిని, భయమును, ఆదరణ, అన్ని ఆశీర్వాదాలు ప్రభు మనకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆయన గ్రంథాన్ని చదువుట మనకెంతో ఆశీర్వాదమని మనము తెలుసుకోవాలి. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనం అంటుంది, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. అవునండి, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకిష్టమైన వారికి భూమి మీద సమాధానం. మనం ఆయనకి ఇష్టలుగా జీవించినప్పుడు దేవుడిచ్చే శాంతిని లేక సమాధానాన్ని మనం సమృద్ధిగా పొందుకుంటాం. దేవాది దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడండి. ఆయన మన కొరకు ఈ లోకానికి మానవుడిగా వచ్చాడండి. మన కొరకు తన ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి ఆ రక్తం చేత మనల్ని కొన్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. విశ్వాసంతో ప్రార్థించండి. దేవుని సమాధానం మీరు చేసే పరిచర్య అయినా పరిచర్యలో, మీరు చేసే వ్యాపారం అయితే వ్యాపారములో, మీ ఇంటిలో అన్ని విధాలుగా దేవుని యొక్క సమాధానం ఉండాలని ఉదయకాలమే నేను ప్రార్థిస్తున్నాను. దేవాది దేవుడు మీ ప్రతి ఇంటిలో ప్రతి పనిలో దేవుని సమాధానమే కలుగజేసి దేవుడు మిమ్మల్ని దీవించి దీర్ఘాయుష్మంతులుగా ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.